విశాఖపట్నం వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకుడు దామా సుబ్బారావు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి తాత్కాలిక రాజకీయాలకు దూరంగా ఉండి నేడు భారతీయ జనతా పార్టీ ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీలో చేరనున్నారు. భారతీయ జనతా పార్టీ కండువా కప్పి మంత్రిగారు దామా సుబ్బారావుని ఆహ్వానించారు. స్టీల్ ప్లాంట్ ట్రేడ్ యూనియన్ నాయకుడు ఉదయనాయుడు, దామా సుమన్ చౌదరి, దామా శ్రేయోభిలాషులను భారతీయ జనతా పార్టీ కండువా కప్పి మంత్రిగారు పార్టీలోకి ఆహ్వానించారు.
అధ్యక్షులు మిత్రులు పరశురామరాజు గారికి, ఇవాళ భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి కొత్త సభ్యులుగా చేరుతున్న దామా సుబ్బారావు గారికి, సుమంత్ గారికి, ఉదయ్ భాస్కర్ గారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ అదే సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. వారితో పాటు ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇతర మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మీరు రాజకీయాలతో పరిచయం ఉన్న వాళ్ళకి భారతీయ జనతా పార్టీ గురించి తెలిసి ఉంటుంది. ఈ గత 10-11 సంవత్సరాలుగా విజయ పరంపర ప్రస్థానం పక్కన పెట్టేస్తే సుదీర్ఘకాలంగా భారతీయ జనతా పార్టీ రాజకీయాలను చూసిన వాళ్ళకి, ఆ సిద్ధాంతం పట్ల నిబద్ధత, ప్రజాసేవ పట్ల చిత్తశుద్ధి చూసిన వాళ్ళకి భారతీయ జనతా పార్టీ అనేది ఒక విభిన్న సంస్కృతి కలిగిన పార్టీ. ఇతర రాజకీయ పార్టీలాగా కులం ఆధారంగానో మతం ఆధారంగానో రాజకీయాలు చేయడం కాకుండా, లేదా చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే చందంగా వారసత్వ రాజకీయాలను ప్రోత్సహించడం కాకుండా, జాతీయవాద భావాలతో ఈ దేశం పట్ల భక్తి భావనలతో ఒక సేవా కార్యక్రమాలు నిర్వహించాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళకి భారతీయ జనతా పార్టీ ఒక ప్లాట్ఫామ్ లాగా కొన్ని సంవత్సరాలుగా మారుతుంది. మీరు చూసే గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు, తర్వాత అద్వానీ గారు, ఇవాళ ఇటీవల కాలంలో నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, వీళ్ళ రాజకీయాలు, వీరి వ్యక్తిగత జీవితం ఇన్ని సంవత్సరాల పాటు సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో ఉంటూ కూడా
హెల్త్ మినిస్టర్ సత్యదేవ కుమార్ గారికి, అలానే నా ప్రియమిత్రుడు జిల్లా అధ్యక్షులు పరశురామరాజు గారికి, శ్రీనివాస్ గారికి, వేదిక మీద పెద్దలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నేను బీజేపీలో చేరటం చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే ఇవాళ ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ఈ దేశ భద్రత కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం చేస్తున్న కార్యక్రమాలు కానివ్వండి, అలానే ప్రపంచ దేశాల్లో భారతదేశం కీర్తింపబడుతున్న విధానంగానే ఉంది. ఇవాళ ఈ పరిస్థితులన్నీ భారతదేశం మనం ఇంటా ఉన్నాం 40 సంవత్సరాలుగా అభివృద్ధి చెందుతుందని, కానీ అభివృద్ధి చెందిన దేశంగా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గుర్తింపబడింది. కాబట్టి ఇవాళ ఇవన్నీ కూడా నేను వీటన్నిటికి కూడా ఇది చెంది భారతీయ జనతా పార్టీలో చేరితే నాకు కూడా సేవ చేసే భాగ్యం దక్కుతుందని చెప్పేసి గుర్తించి నా వంతుగా ఈ దేశానికి ఇక్కడ సేవ చేయొచ్చు అని చెప్పేసి, ఈ ప్రాంతానికి త్రూ భారతీయ జనతా పార్టీ ద్వారా సేవ చేయొచ్చు అని చెప్పి నేను అనుకొని ఇవాళ ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. నాకు ఇంత అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే ఒక సామాన్య కార్యకర్తగా బీజేపీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా నేను పనిచేస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నాకు ఇంత మంచి అవకాశం కల్పించిన ఈ వేదికనిచ్చిన పెద్దలందరూ, అలానే మా సుమంత్ బాబు, అలానే భాస్కర్ నాయుడు గారు, నాతో వచ్చిన మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా అన్న చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో వ్యాక్యూమ్ ఉంది భారతీయ జనతా పార్టీ అభివృద్ధి చెందడం కోసం. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని అభివృద్ధి చేయడంలో నా వంతు కీలక పాత్ర పోషిస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరొకసారి నాకింత మంచి అవకాశం కల్పించే భారతీయ జనతా పార్టీలో చేరడానికి అవకాశం కల్పించిన మిత్రులు పరశురామరాజు గారికి, పెద్దలు సత్యకుమార్ యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.